తెలుగు సినీ పరిశ్రమలో దిగ్గజ రచయితల్లో పరుచూరి వెంకటేశ్వరరావు ఒకరు. ఆయన తమ్ముడు పరుచూరి గోపాలకృష్ణతో కలిసి ఇండస్ట్రీలో ఎన్నో బ్లాక్ బాస్టర్ కథలను అందించారు. ఈ పరుచూరి ద్వయం దాదాపు 300 సినిమాలకు పైగా కథలందించారు. స్టార్ హీరోల నుంచి చిన్న హీరోల వరకు ఎంతోమందికి హిట్స్ ఇచ్చారు వీరు. దాదాపు 3 తరాల వారికి కథలు, డైలాగ్స్ అందించారు ఇండస్ట్రీలో. అంతేకాకుండా ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మెప్పించారు వెంకటేశ్వరరావు. పరుచూరి బ్రదర్స్లో పెద్దవారైన వెంకటేశ్వరరావు చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అద్భుతమైనటువంటి రోల్స్ పోషించారు. తన తమ్ముడితో కలిసి ఎన్నో సినిమాలకి కథలు, సంభాషణలు అందించారు. ప్రస్తుతం ఆయన సినిమాలకి దూరంగానే ఉంటున్నారు. పరుచూరి వెంకటేశ్వరరావు గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. పరుచూరి వెంకటేశ్వరరావు గారు 1943 జూన్ 21న జన్మించారు. చదువుకునే రోజుల నుంచి నాటకాలు రాయడం, వాటిని ప్రదర్శించడం చేసేవారు. హైదరాబాద్ ఏజీ ఆఫీసులో ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఆయన. ఉద్యోగం చేసే రోజుల్లోనూ అదే వరుస. పక్కనే ఉన్న రవీంద్ర భారతిలో ఆయన రాసిన పలు నాటకాలు ప్రదర్శితమయ్యాయి. తర్వాత చిత్రసీమలోకి అడుగుపెట్టారు వెంకటేశ్వరరావు. ఆరంభంలో దేవదాస్ కనకాల, వేజిల్ల సత్యనారాయణ లాంటి దర్శకుల చిత్రాలకు పసందైన పదాలు పలికించి ఆకట్టుకున్నారు. మంచి పేరు గుర్తింపు వచ్చింది. ఈ అన్నకు తగ్గ తమ్ముడిగా పరుచూరి గోపాలకృష్ణ సైతం వేసవి సెలవుల్లో అన్నకు సహాయంగా మాటలు రాసేవారు. దివంగత నటుడు నందమూరి తారక రామారావు గారు 1981లో పరుచూరి వెంకటేశ్వరరావు, పరుచూరి గోపాలకృష్ణలకు పరుచూరి బ్రదర్స్ అని నామకరణం చేశారు. తన సొంత చిత్రం అనురాగ దేవత ద్వారా రచయితలుగా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అక్కడి నుంచి ఈ అన్నదమ్ములిద్దరూ వెనుదిరిగి చూసుకోలేదు. తెలుగు చిత్రసీమలో ఈ రోజున తొడలు చరిచి మీసాలు మెలేసి వీరావేశాలు ప్రదర్శించే సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటివి మనకు నిత్యం కనిపిస్తూ ఉంటాయి. అలాంటి సీన్స్కి ఓ క్రేజ్ తీసుకువచ్చిన ఘనత నిస్సందేహంగా పరుచూరి సోదరులదే. ఇక పురాణ గాథలను సాంఘికాలకు అనువుగా మలచడంలో కూడా సిద్ధహస్తులు ఈ సోదరులు. పరుచూరి సోదరుల కలంబలంతో ఎంతోమంది స్టార్డమ్ దక్కించుకున్నారు. తెలుగునాట ఫ్యాక్షనిజం కథలకు దారి చూపింది ఈ సోదరులే. రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో పలు కథలు రూపొందించారు. వాటితో తెరకెక్కిన చిత్రాలన్నీ అలరించాయి. సమరసింహారెడ్డితో ఫ్యాక్షనిజంకు హీరోయిజం తీసుకువచ్చిన ఘనత కూడా వీరిద్దరిదే. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఇంద్ర, ఆది వంటి సూపర్ డూపర్ మూవీస్లో పరుచూరి బ్రదర్స్ రాసిన సంభాషణలు ఎంతగా ఆకట్టుకున్నాయో చెప్పవలసిన పనే లేదు. 4 దశాబ్దాలుగా ఈ సోదర ద్వయం కలిసే రచన సాగిస్తూ ఉంది. చిరంజీవి సైరా నరసింహారెడ్డి రచనలోనూ ఈ సోదరులు పాలు పంచుకున్నారు. ఈ సోదరులు దర్శకులుగాను ఓ 9 చిత్రాలను రూపొందించారు. అన్నదమ్ములిద్దరూ నటనలోనూ అడుగుపెట్టారు. పరుచూరి వెంకటేశ్వరరావు అనేక చిత్రాల్లో క్యారెక్టర్ యాక్టర్గాను, కొన్నింట విలన్గాను నటించి మెప్పించారు. ఇప్పటికీ తమ దరికి వచ్చిన సినిమాలకు రచన చేయడానికి, పాత్రలో నటించడానికి పరుచూరి వెంకటేశ్వరరావు సిద్ధంగానే ఉన్నారు. ఇక ఆయనకు 10 నంది అవార్డులు వచ్చాయి. ఆయన రచనే కాదు, ఆయనలో నటుడు కూడా ఎంత గొప్పవారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
రచయితగా ఆయన కథలు అలాగే డైలాగ్స్ అందించిన చిత్రాలు కొన్ని చూద్దాం. చలిచీమలు, కలియుగ మహాభారతం, మరో కురుక్షేత్రం, అనురాగ దేవత, మరో మలుపు, ఈనాడు, బెజవాడ బొబ్బిలి, ముందడుగు, చట్టానికి వెయ్యి కళ్ళు, ముగ్గురు మనగాళ్ళు, సిరిపురం మొనగాడు, చండశాసనుడు, రోషగాడు, ఆపద్బాంధవులు, మాయగాడు, ప్రజారాజ్యం, ఖైదీ, సంఘర్షణ, బొబ్బిలి బ్రహ్మన్న, ఘరానా రౌడీ, నాగు, పల్నాటి పులి, కథానాయకుడు, అలాగే అడవి దొంగ, కొండవీటి రాజా, వేట, కలియుగ పాండవులు, ప్రెసిడెంట్ గారి అబ్బాయి, అగ్నికెరటం, జైలు పక్షి, భార్గవరాముడు, భారతంలో అర్జునుడు, స్టేట్ రౌడీ, దొంగ, వజ్రాయుధం, భలేతమ్ముడు, అడవి దొంగ, కొదమసింహం, Bobbili Raja, Prema Khaidi, assembly rowdy, gang leader, Coolie number 1, SP Parasuram, Sahasaveerudu Sagarakanya, Preminchukundam Ra, Kalisundam Ra, Samarasimha Reddy, Vamsi, Jayam Manadera, Narasimha Naidu, Manasantha Nuvve, Nuvvuleka Nenuleenu, Aadi, Indra, Chennakesavareddy, Okkadu, Tagore, Varsham, Lakshmi Narasimha, Nenunna, Arjun, Shankar Dada MBBS, Mass, Nuvvostanante Nenoddantaana, Sankranti, Stalin, Tulasi, Vaana, Shankar Dada Zindabad, Baladur, Maska, Mahatma, Racha, Shirdi Sai, Drushyam, Govindudu Andarivaadele, Rudramadevi, Brahmotsavam, Khaidi number 150, Nene Raju Nene Mantri, Sita, Sye Raa Narasimha Reddy ఇలా అనేక చిత్రాలకు కథలు, డైలాగ్స్ అందించారు. తన తమ్ముడు పరుచూరి గోపాలకృష్ణతో కలిసి 333కు పైగా సినిమాలకు రచయితగా పనిచేశారు వెంకటేశ్వరరావు. కేవలం రచయితగానే కాకుండా నటుడిగా తనదైన ముద్ర వేశారాయన. నటుడిగా ఆయన చేసిన చిత్రాలు చూస్తే ఆడది, అల్లరి రాముడు, సంతోషం, శాంభవి ఐపీఎస్, నేనున్నాను, వీర, తూనీగా తూనీగా, రౌడీ ఫెలో, అస్త్రం, విశ్వామిత్ర, దృశ్యం ఇలా ఎన్నో సినిమాల్లో నటించారు. పరుచూరి బ్రదర్స్ తమ కుటుంబంలోని ఓ వారసుణ్ణి హీరో చేయాలని భావించారు. దానికోసం ఏర్పాట్లు కూడా చేసుకున్నారు అప్పట్లో. అయితే అనుకోకుండా విధి వెక్కిరించింది. హీరో అవుతాడనుకున్న వారసుడు కాస్త అనారోగ్యంతో మరణించారు. పరుచూరి వెంకటేశ్వరరావు కుమారుడు రఘుబాబు. ఆయన గురించి చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆయన చనిపోయి సుమారు 32 ఏళ్ళు అయిపోయింది. అందుకే ఈ తరం వాళ్లకు అసలు పరుచూరికి కొడుకు ఉన్నాడని, ఆయన మరణించారనే విషయం కూడా తెలియదు. అప్పట్లో పరుచూరి బ్రదర్స్ ఏడాదికి 20 సినిమాలు చేస్తూ ఉండేవారు. అందులో అందరి సినిమాలు ఉండేవి. ఈ క్రమంలో ప్రేమ ఖైదీ అనే కథ రాసి అందులో తన కుమారుణ్ణి నటింపచేయాలని భావించారు వెంకటేశ్వరరావు. ఈ సినిమాను నిర్మించడానికి రామానాయుడు గారు సిద్ధమయ్యారు. దర్శకుడిగా ఈవీవి సత్యనారాయణ ముందుకు వచ్చారు. అదే సమయంలో కాస్త అనుభవం కోసం కుమారుడు రఘుబాబు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఓ నాటకం వేశారు. ఆ నాటకం మధ్యలోనే రక్తం కక్కుకొని కింద పడిపోయారు. హాస్పిటల్కు తరలించిన తర్వాత ఆయన తాను వేయాలనుకున్న నాటకం స్క్రిప్ట్ దిండు కిందే పెట్టుకుని పడుకునేవారట. కొద్ది నెలలు ఆయన ట్రీట్మెంట్ పొంది బ్లడ్ క్యాన్సర్తో మరణించారు. తనను చూడ్డానికి వచ్చిన వాళ్లతో మళ్ళీ ఇది తగ్గిపోయిన తర్వాత నాటకం వేద్దామని చెప్పేవారు. కానీ విధి ఆడిన వింత నాటకంలో ఆయన దూరమైపోయారు. అలా హీరో అవుతాడనుకున్న కొడుకు అనారోగ్యంతో మరణించారు. కుమారుడు దూరం అవ్వడంతో పరుచూరి వెంకటేశ్వరరావు గారు తట్టుకోలేకపోయారు. అందుకే ఇప్పటికీ వారసుడు రఘుబాబు పేరు మీద నాటకాలు వేసే వాళ్లకు అవార్డులు ఇస్తూ ఉంటారు ప్రతి ఏడాది. ఆయన పేరు మీద మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ప్రతి ఏడాది వారం రోజుల పాటు నాటకాలు వేస్తూ ఉంటారు. అందులో ప్రతిభ చూపించిన వాళ్లకు అవార్డులు ఇస్తారు. అంతేకాదు, తన కొడుకు రఘుబాబు పేరు మీద ఓ నాటక మండలిని కూడా స్థాపించారు వెంకటేశ్వరరావు. భౌతికంగా రఘుబాబు దూరమైనా ఆయన జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ తనతోనే ఉండిపోయేలా నాటకాల్లోనే అతన్ని చూస్తూ ఉంటారు బ్రదర్స్. ఇక పరుచూరి వెంకటేశ్వరరావుకి సిగరెట్ తాగే అలవాటు ఉండేదట గతంలో. దాంతో చిరంజీవి గారు ఒకసారి మీ కుమారుణ్ణి పోగొట్టుకున్నారు, అతనంటే మీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, మీ మరణించిన కుమారుడి కోసం సిగరెట్ తాగడం ఆపివేయకూడదని అడిగారట. ఆ క్షణం నుంచి ఆయన సిగరెట్ తాగడం మానివేశారు. పరుచూరి వెంకటేశ్వరరావు గారికి 80 ఏళ్లు వచ్చాయి. ప్రస్తుతం సినిమాలకు దూరంగానే ఉంటున్నారాయన. కొద్ది కాలం క్రితం ఆయన బాగా సన్నగా అయిపోయిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సమయంలో అన్నయ్య ఇలా అవ్వడానికి కారణం ఆయన సోదరుడు పరుచూరి గోపాలకృష్ణ తెలియచేశారు. అన్నయ్య బాగానే ఉన్నారు. కాకపోతే 2017లో ఆస్ట్రేలియా వెళ్ళి వచ్చినప్పుడు కొంత తేడా వచ్చింది. పరీక్షలు చేయించుకుంటే కొన్ని ఆహార నియమాలు పాటించమని చెప్పారు. ఆ తర్వాత ఆయన 10 కిలోలు తగ్గారు అని ఈ విషయాన్ని తెలియచేశారు. వయోభారం వల్ల ఆయన అలా ఉన్నారు అంతే తప్ప అంతా ఆరోగ్యం బాగానే ఉందనే విషయాన్ని సోదరుడు తెలియచేశారు. ప్రస్తుతం వెంకటేశ్వరరావు గారు పలు ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇప్పటికీ స్టోరీలు, డైలాగ్స్ రాయడానికి సిద్ధమనే విషయాన్ని కూడా తెలియచేశారు ఆయన. పరుచూరి వెంకటేశ్వరరావు గారికి ఆర్థికంగా ఎలాంటి లోటు లేదు. సుమారు ఆయన ఆస్తి 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన వీరికి పరుచూరి బ్రదర్స్ అని నామకరణం చేశారో తెలియదు కానీ అన్నదమ్ముల అనుబంధానికి అద్దంగా నిలువెత్తు నిదర్శనంగా సాగుతోంది ఈ సోదరుల అనుబంధం. పురాణాల్లో ఆదర్శ అన్నదమ్ములు అంటే రామలక్ష్మణుల్ని చూపిస్తాం. ఈ రోజున మన తెలుగు రాష్ట్రాల్లో అన్నదమ్ముల అనుబంధానికి ప్రతీకగా చూపించే ఐడియల్ బ్రదర్స్ మన పరుచూరి బ్రదర్స్ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ బ్రదర్స్ ఇద్దరిలో పెద్దవారైన పరుచూరి వెంకటేశ్వరరావు గారికి కామ్ గోయింగ్ జెంటిల్మెన్ అనే పేరు ఉంది. తమ్ముడు గోపాలకృష్ణ గారికి ఫైర్ బ్రాండ్ అనే బ్రాండింగ్ ఉంది. ఇక అన్న చాణక్యుడైతే తమ్ముడు చంద్రగుప్తుడు అంటారు అందరూ కూడా. అన్న ఆలోచన అయితే తమ్ముడు ఆవేశం సినిమా ఇండస్ట్రీలో స్పష్టంగా కనిపిస్తుంది వీరి రచనలో. ఇలాంటి విభిన్న భావావేశాలు రెండు కత్తులు ఒకే వరలో ఇమిడిపోయి 4 దశాబ్దాలు అలుపెరగని అక్షర ప్రస్థానం చేశారు. ఇలాగే మరిన్ని అద్భుత చిత్రాలకు కథలు, సంభాషణలు రాయాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మనం కూడా కోరుకుందాం. మీకు వారి చిత్రాల్లో అత్యంత ఇష్టమైన చిత్రమేదో కామెంట్లో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.